పాక్ ఉగ్రవాద చర్యలకు మూల్యం చెల్లించుకోక తప్పదని పలువురు బీజేపీ నాయకులు అన్నారు. కాశ్మీర్లో పాకిస్తాన్ ఉగ్రవాద ముష్కరుల చేతుల్లో ప్రాణాలు కోల్పోయిన వారికి బీజేపీ నాయకులు నివాళులర్పించారు. తొలుత పట్టణంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ ఉగ్రవాద చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. ఉగ్రవాద ముష్కరులకు గుణపాఠం తప్పదని హెచ్చరించారు. కాశ్మీర్ అందాలను తిలకించేందుకు వచ్చిన పర్యాటకులపైన హిందువులను విచక్షణ రహితంగా కాల్పులు జరిపి పొట్టన పెట్టుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలో పాకిస్తాన్ ఉగ్రవాదులు మూల్యం చెల్లించుకుంటారని చెప్పారు. ఈ కార్యక్రమంలో సీనియర్ బీజేపీ నాయకులు డాక్టర్ రంగినేని కృష్ణయ్య, అమరావతి రామయ్య, బొల్లకాయల విజయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఏరివేస్తాం, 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 ఏరివేస్తాం.
జరిగిన హిందువులపైన దాడిని భారత ప్రపంచ దేశంలో హిందువులందరూ ముక్తకంఠంగా ఖండిస్తున్నారు. ఈ విధంగా ఒక హిందువుల మీదనే హిందువులను ఏర్పిస్తూ హిందువా ముస్లిమా అని ఏర్పించి గుడ్లెత్తి చంపటం అనేది చాలా దారుణమైన విషయం. దీనికి మూల్యం పాకిస్తాన్ చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇదే అదునుగా ఈరోజు పాకిస్తాన్లోని ఆక్రమిత కాశ్మీర్ నీరు స్వాధీనం చేసుకుంటాం. స్వాధీనం చేసుకొని ఈ యొక్క అమరులైన వాళ్ళకి నివాళులు అర్పిస్తాం. ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క హిందూ భారతీయుడు అనేవాడు హిందూ అయినా ముస్లిం అయినా సరే అందరూ భారతీయులే. ఇక్కడ భారతీయ ముస్లిమ్స్ అని, భారతీయుల క్రిస్టియన్స్ అని అందరూ కూడా భారతీయులను. కాబట్టి ఈ యొక్క దాడిని మతపరంగా కాకుండా అందరూ ముక్త కంఠంతో ఖండించాలని కోరుతూ వాళ్ళ ఆత్మకి శాంతిని చేకూరుతామని భగవంతుని ప్రార్థిస్తున్నాం. దీనికి సరైన మూల్యం పాకిస్తాన్ చెల్లించుకోవాల్సింది. ఖబర్దార్, ఖబర్దార్, పాకిస్తాన్ ఖబర్దార్.
పర్యటనలకు జరిగినటువంటి చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి ఆత్మశాంతి కావాలని ఈరోజు ఈ యొక్క జ్యోతి ర్యాలీ, కొవ్వొత్తి ర్యాలీని నిర్వహిస్తున్నాము.
దాడిని ఖండిస్తున్నాం.
ఈ రోజు ఈ భారతదేశంలో మోడీ గారు మరియు అమిత్ షా గారి నాయకత్వంలో బలమైన భారత్ ఏర్పడింది. ఇప్పుడు దాకా ఓపికగా ఉన్నాం భారతీయులందరూ. మన భారత ప్రభుత్వం కూడా ఇంకా ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు ప్రతి ఒక్కరిని ఏరివేస్తూ తర్వాత పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులు ముఠాలపై, వాళ్ళ స్థావరాలపై సర్జికల్ స్ట్రైక్ ఖచ్చితంగా మోడీ గారు చేస్తారని మాకు ప్రగాఢమైన నమ్మకం ఉంది.
చేస్తాం.
మా భారతీయులు కూడా విదేశీ పర్యటనలు దారుణంగా మీరు ఏ మతము, మీరు హిందూ మతం, క్రిస్టియన్ మతం, ఆ మతం అని నిరూపించుకొని బాడీలో ఉన్న గుడ్డలు తీసి ఫలానా మతాన్ని ఐడెంటిఫికేషన్ చేసుకొని దారుణంగా చంపారు. అంతు చూస్తాడు మోడీ గారు. ఖచ్చితంగా మీ యొక్క గుడారాలను మొత్తం బాంబులతో పేల్చేసి మా ఆత్మశాంతికి ఆయన తోడ్పడతారు.
దానికి ఆత్మశాంతి.